రవ్వ లడ్డు చేసే విధానం ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. 1 కిలో
సరిపోదు.
సరిపోతుంది సార్.
బొంబాయి రవ్వను తీసుకొని కళాయిలో ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీన్ని బ్రౌన్ కలర్ వచ్చే వరకు మెల్లిగా కలుపుతూ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
5 మినిట్స్లో అయిపోతుంది.
దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి.
సిమ్లో పెట్టావా?
ఇలా ఆగిపోతే మాడిపోతుందండి. దీని విధంగా కలుపుతూ ఉండాలి. 1 కిలో బొంబాయి రవ్వకి హాఫ్ కేజీ చక్కెర తీసుకున్నామండి. ఈ విధంగా వేసుకోవాలి చక్కెర బొంబాయి రవ్వలో. దాన్ని కూడా ఇలా
వేయించాలి.
వేయించుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే దీన్ని కూడా
వేయించాలి.
వేయించుకోవాలి.
తర్వాత నెయ్యి యాడ్ చేయాలి.
వేయించుకున్న తర్వాత దీంట్లో
నెయ్యి,
నెయ్యి
కిస్మిస్,
సరిపోయినంత యాడ్ చేసుకొని కిస్మిస్లు,
బాదం,
బాదం వీటిని కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు వేయించుకోవాలి.
మిల్క్ వేయాలి.
మీడియం ఫ్లేమ్లో
మిల్క్
2 మినిట్స్ వరకు వేయించుకున్న తర్వాత
మిల్క్
దాని మిల్క్ కొంచెం యాడ్ చేసి మిల్క్ను కూడా కొంచెం యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కిందే దించేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగా చేతితోని రౌండ్గా ఉండలు చుట్టుకోవటం.
లడ్డు చుట్టుకోవాలి. ఎవరి కోసం చేస్తున్నా?
ఇలా
నీకు
నిజంగా
నువ్వు అడిగిన కాబట్టి తెచ్చాయి.
చేతితోని రౌండ్గా
లడ్డూలు చేసుకోవాలి.
చుట్టుకోవాలి.
రమ్మిక ఏంటి ఇవి?
ఏం
ఇలా రౌండ్గా ఉండలు ఇలా రౌండ్గా ఉండలు చుట్టుకోవాలి, అంతే.
కాదు, ఇది బాగుండా అంటే ఇది ఏంటి బాగుండానా?
మీకు ఎంతో ఇష్టమైన రవ్వ లడ్డూలు రెడీ. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపిస్తుంది.
ఏంటిది ఇది
మేము కూడా ఫస్ట్ టైం ట్రై చేసాము.
బాగుండానా?
అవి ఎలా ఉంటాయో మాకు కూడా తెలియదు. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాం మేము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
మా ఛానల్
మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక నిమిషం ఆగురా,
thank you అండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చాయో రవ్వ లడ్డూలు. మేము ఫస్ట్ టైం చేసాము, ఇంత బాగా వచ్చాయి.
చాలా చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి.
మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. Thank you అండి.
దూరం దూరం కూర్చో. తర్వాత అలా.